వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలోని నల్లబెల్లి మండలం నారక్కపేట గ్రామానికి చెందిన అశ్వరావుపేట ఎస్ఐ శ్రీనివాస మూర్తి పట్ల గ్రామస్తులు మరియు మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో జాతీయ రహదారి 365పై రాస్తారోకో నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి అశ్వరావుపేట ఎస్ఐ శ్రీనివాస మృతదేహానికి పూలమాల వేసి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అనంతరం మాట్లాడుతూ ఎస్ఐ కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని, శ్రీనివాస మృతికి కారణమైన అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని జాతీయ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అట్రాసిటీ కేసు బుక్ చేసిన సిఐని వెంటనే, అట్రాసిటీ కేసు బుక్ అయిన సిఐని వెంటనే అరెస్ట్ చేయాలి. వెంటనే సిఐని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. We want justice. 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 We want
మీరంతా కొంచెం సైడ్కి వెళ్ళారు, అటని ఇటని మధ్యలో ఆగొద్దు, ఇక్కడ ఆగొద్దు.
ప్రజాప్రతినిధులు కానీ ఎవరు ఒక్కడు కూడా ఈ యొక్క దళిత కుటుంబానికి అండగా ఉంటామని ఇప్పటి వరకు చెప్పిన దాఖలాలు లేవు. ఇప్పుడు ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు ఇక్కడ నుండి లేచేది లేదు. ఇక్కడ కూర్చుంటుడే ఈ రోజు అగ్రవర్ణ అహంకారంతో ఈ రోజు ఒక దళిత ఆఫీసరు ఈ రోజు ప్రాణాల మీద తెచ్చుకున్న చరిత్ర ఈ రోజు ఈ ప్రభుత్వంలో ఉన్నదనే విషయాన్ని తెలియజేస్తూ ఇక్కడ నుంచి లేచేది లేదు. ఈ రోజు పగడబందిగా ప్రభుత్వం దిగి రావాలి, వాళ్ళ ఉన్నతాధికారులు దిగి రావాలనే విషయాన్ని ఈ సందర్భంగా
మిత్రులారా, నా పేరు రాజు కుర్మిల, కుల సమానత నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. గత 30 తారీఖున ఆదివారం నాడు, ఇదే ఆదివారం రోజున 30 తారీఖు నాడు శ్రీరాముల శ్రీను అనేటువంటి యువ ఎస్ఐ ఒక మంచి మంచి ప్రావీణ్యం కలిగినటువంటి, మంచి ప్రశంసలు పొందినటువంటి, ఏదైతే ములకలపల్లి ఉన్నదో, ఆ తర్వాత బుధవారపేట ఏదైతే ఉన్నదో, ఎక్కడైతే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లో కూడా, మణుగూరు లాంటి పోలీస్ స్టేషన్లలో ఒక మంచి ప్రశంసలు అందుకున్నటువంటి యువ ఎస్ఐ అశ్వారావుపేటకు ట్రాన్స్ఫర్ బదిలైన సందర్భంగా అక్కడ ఉన్నటువంటి సిఐ జితేందర్ రెడ్డి, అదేవిధంగా నాయుడు శేఖరు, సన్యాసి రాయుడు, వీళ్ళందరూ కూడా నలుగురు సిబ్బంది కూడా అతన్ని వెంబడించి అతన్ని మానసికంగా హింసించి గత 2 నెలలుగా లేని పోని నిందలు ఆరోపిస్తూ ఒక మంచి అధికారిగా ఉన్నటువంటి సీనుపై అవినీతి ఆరోపణలు చేస్తూ అతనిపై మానసిక ఒత్తిడి, ఆర్థిక ఒత్తిడి తీసుకొచ్చి భూ తగాదాల విషయంలో, అదేవిధంగా సివిల్ తగాదాల విషయంలో అతన్ని కేసులు పెట్టమని ఒత్తిడి తీసుకొస్తే నిజాయితీగా ఉన్నటువంటి మా సీనన్న ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోగా నిజాయితీగా నిలబడినటువంటి దళిత ఎస్ఐని అక్కడ నుండి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి జితేందర్ రెడ్డి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆంధ్ర పెత్తందానికి సంబంధించినటువంటి నాయుడు శేఖరు, అదేవిధంగా శివనాగరాజులు, వీళ్ళందరూ కూడా మానసికంగా హింసించడమే కాకుండా కంప్యూటర్లో ఉన్నటువంటి డేటాను మొత్తం తీసివేయడం జరిగింది. కంప్యూటర్ డేటా తీసివేయడమే కాకుండా ఫోన్ లో ఉన్నటువంటి సీమ OnePlus mobile అని చెప్పేసి అందులో మొత్తం పెట్టిన ఇప్పటి వరకు కూడా నిజంగా ఇప్పటి వరకు కూడా దయచేసి మిత్రులారా, ఓ ప్రజలారా వినండి, తెలంగాణలో సామాజిక న్యాయం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా దళిత ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారు ఏం చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే నీ జిల్లాలో ప్రాముఖ్యత కలిగినటువంటి ఒక ఎస్ఐ, అందులో దళిత ఎస్ఐ, ప్రముఖ ఎస్ఐగా పనిచేసినటువంటి ఇలా శ్రీరంగ సీన్ విషయంలో నువ్వెందుకు స్పందించలేదు? నువ్వెందుకు హాస్పిటల్కి రాలేదు? నువ్వెందుకు యశోద హాస్పిటల్కి రాలేదు? నీకెందుకు? నీకు చంద్రబాబు నాయుడు ముఖ్యమా? నీ రేవంత్ రెడ్డి నీకు ముఖ్యమా? ఈ విధంగా తక్షణమే జితేందర్ రెడ్డిని వాళ్ళకి సంబంధించిన అనుచరులందరినీ కూడా ఇప్పటికిప్పుడే సస్పెండ్ కాదు, జైలుకు పంపించి, అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తేనే సరైనటువంటి హామీ కల్పిస్తేనే ఇక్కడ నుంచి ఈ డెడ్ బాడీని అంత్యక్రియ మేము అక్కడి నుంచి హన్మకొండ నుంచి వస్తా ఉన్నాం.
ఆగమ్మా ఆగమ్మా బాబా ఒక్క నిమిషం ఆగు.
హన్మకొండ నుంచి మేము డెడ్ బాడీ తీసుకోవడానికి వస్తా ఉన్నాం. పోలీసులారా దయచేసి మీరు ఎప్పుడైతే డెడ్ బాడీ దగ్గర పోలీసులు ఉన్నారో మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. మీకు ఇదే కేసు పడితే మీరు కూడా అడుగుతా ఉన్నాం. దయచేసి తక్షణమే.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే మామూలు వ్యక్తి చనిపోతే ఎట్లా హ్యాండిల్ చేస్తాము, 50 మీటర్స్ గట్టిగా చేస్తాం. నేనేమంటా అంటే ఆయన మీరోడు, మీరు మాట్లాడుతున్నారు, మీ యూనిఫామ్ వేసుకున్నాడు, తనను గౌరవించండి, చిన్న చిన్న టైంలో చెప్తున్నాను. నేను వేరేమనట్లే కదా. లేదు, అది ఇంతకుముందు కూడా ఆయన దాన్ని ఎక్స్పోజ్ చేస్తున్నాడు. ఈ ప్రాంతంలో నాకు ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పి సర్కిల్లో, హాస్పిటల్లో, ఫ్రెండ్స్లో నేను జాబ్ చేయలేను, నేను అక్కడి నుంచి వాపసు వస్తాను దాన్ని అనేక సార్లు షేర్ చేసుకున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరికి అది ఇంజెక్ట్ అయి ఉన్నది. అది కాదు డీసీపీ గారు, నేను అంటున్నా హైదరాబాద్లో 8 రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నాడు కదా. నేను పోయినా, ఫస్ట్ డేనే పోయినా, అక్కడ కేర్ తీసుకున్నాను. మేనేజ్మెంట్ కూడా యశోద వాళ్ళు ఈ ఊరు వాళ్ళే మాట్లాడని చేసేసినాం, అయిపోయింది, బాగానే ఉంది. మళ్ళీ ఎవరో ఒక డిఎస్పీ ఉంటాడు, అక్కడ డిఎస్పీ ఆయన ఎవరో, ఆయన కూడా దేనికోసం ఉంటాడో నేను తర్వాత చెప్తాను. ఉంటాడు, ఆయన వెళ్ళిపోతాడు తప్ప ఇక అసలు ఏమీ లేదు. ఏమవుతుందంటే ఉన్నత స్థాయి అధికారి వచ్చి ఎస్ జరుగుతుంది, తప్పు జరగచ్చు కాక జరిగింది, మేము ఈ పద్ధతిలో మేము చర్యలు తీసుకుంటాం, ఈ బెనిఫిట్ చేస్తాం. ఇలా డెత్ డిక్లేర్ అయింది కదా, డెత్ డిక్లేర్ అయినప్పుడు ఇమీడియట్ గా ఒక ఆఫీసర్ ఎవరో యూనిట్ ఆఫీసర్ ఎవరో ప్రకటన చేస్తే అయిపోయింది. వాళ్ళకి ఇది గిదని. ఇప్పుడు ఇలా ప్రాబ్లం ఏంటంటే ఒకటే సూసైడ్ కింద ఈ పోలీస్ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ఫ్యామిలీకి మీరు ఉద్యోగ అవకాశం ఇవ్వరు, సూసైడ్ అంటారు కాబట్టి ఇయ్యరు. అందులో మీ డిపార్ట్మెంట్ మీరు అసలు ఇవ్వరు. వాళ్ళకి ఎట్లా న్యాయం జరుగుతుంది చెప్పండి? ఎక్స్ గ్రేషియా ఇవ్వాలి, సూసైడ్ కాబట్టి ఎక్స్ గ్రేషియా ఇవ్వరు. వాళ్ళకి ఎట్లా న్యాయం జరుగుతుంది?